Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఐదవ తేదీ డిసెంబర్ నెల మదనపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పెరగడం అయితే జరిగింది. ఇక ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ ఏడు వందల రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు ఏడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందల యాభై, వెయ్యిన్ని యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో వేలంపాట్లు ఇప్పుడిప్పుడే ప్రారంభమైనాయి. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము వెయ్యిన్ని యాభై రూపాయల నుంచి ప్రారంభమై పదకొండు వందల యాభై, పన్నెండు వందలు, పన్నెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. Thousand fifty rupees to twelve hundred twenty rupees top price in Madanapalle tomato market yard. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. వేలంపాట్లు పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.